వాగీషాద్యాః సుమనసః సర్వార్థానాం ఉపక్రమే యం నత్వా కృతకృత్యాస్యుః తం నమామి గజాననం. శారదా శారదాంబోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. వ్యాసాయ భవనాశాయ శ్రీశాయ గుణరాశయే హృద్యాయ శుద్ధ విద్యాయ మధ్వాయ చ నమో నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. అక్షస్రక్పరశుం గదేషు కులిశం పద్మం ధనుష్కుండికాం దండం శక్తిమసిం చ చర్మజలజం ఘంటాం సురాభాజనం శూలం పాశసుదర్శనే చ దదతీం హస్తై ప్రవాళప్రభాం సేవే సైరిభమర్దినీమిహ మహాం లక్ష్మీం సరోజస్థితాం. ఘంటాశూలహలానిశంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జై దదతీం ఘనాం తవిలశీతాంశుతుల్యప్రభాం గౌరీదేహసముద్భవాం త్రిజగతాం ఆధారభూతామహ పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్దినీం. విద్యుద్ధామ సమప్రభాం మృగపతిస్కందస్థితాం భీషణాం కన్యాభిఖరవాలకేటవిలసదస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగధాసికేటపిశకాంశ్చాపం గుణంతర్జనీం బిభ్రాణామరణాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. ఆ జగన్మాతని మనస్ఫూర్తిగా స్మరించుకొని ఇప్పుడు మణిద్వీపము యొక్క ప్రారంభం ఎలా జరిగింది, ఎవరు ఈ మణిద్వీపాన్ని చూశారు అనేది వ్యాసుల వారు ఎలా ప్రారంభమైందని చెప్తున్నారు. అది సృష్టి మొదలు, సృష్టి ఇంకా ప్రారంభం అవ్వలేదు. ఈ సమస్త సృష్టి మొత్తం కూడా నీటి లోపల మునిగి ఉంది. ఎక్కడ చూసినా నీళ్ళే. ఆ నీటిలో నుంచి ఒక అద్భుతమైనటువంటి కమలము వికసించింది. ఆ వికసించిన కమలములో ఒక చిన్ని పిల్లవాడు, చంటి పిల్లవాడు ముద్దు ముద్దుగా ఉన్నాడు. నిద్ర లేచి అలా చూస్తున్నాడు. ఎన్నేళ్ల పిల్లవాడు అంటే ఆరేళ్ల పిల్లవాడు లేచాడు, అలా చూస్తున్నాడు. ఎంత అందంగా ఉంది అని ఈ యొక్క సృష్టిని మొత్తం కూడా చూస్తున్నాడు. ఏముంది అని అంటే ఓన్లీ నీళ్లు తప్ప ఏమీ లేవు.
అటు ఇటు చూస్తున్నాడు. చక్కగా మె చల్ చిన్న పద్మం ఉంది, ఆ మెత్తటి పుప్పొడి, పసుపు వర్ణంలో ఉన్న పుప్పొడి. తర్వాత కమలము అంటే గులాబీ వర్ణము, గులాబీ వర్ణములో ఉన్న పద్మము, సహస్రదళ పద్మము, వెయ్యి దళాలు ఉన్నాయి ఆ పద్మంలో. ఆ పద్మంలో అలా కూర్చొని ఉన్నాడు. అలా అటు ఇటు చూస్తున్నాడు. చక్కగా విష్ణునామాలు ఉన్నాయి. ఎటు చూసినా నీళ్లే ఉన్నాయి. తర్వాత ఏమనిపించింది, ఒకసారి ముందు చూస్తున్నాడు, ఇంకొకసారి ఇటువైపు చూస్తున్నాడు, ఇంకోసారి ఇటువైపు చూస్తున్నాడు, టక్కని తిరిగి వెనుకకు వెళ్ళి చూస్తున్నాడు, మళ్ళీ పైకి చూస్తున్నాడు. ఎవరున్నారు, ఎవరైనా వస్తారా, నన్ను ఏమైనా పలకరిస్తారా, నేను ఎవరిని, నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను అర్థం కావట్లేదు ఆ పిల్లవాడికి. అలాంటి సందర్భంలో అతనికి ఏమనిపించిందంటే, ఏమో ఎవరెక్కడి నుంచి వస్తున్నారో నేను చూడట్లేదేమో సరిగ్గా, నాకు ఐదు తలలుంటే బాగుండు, నేను ఐదు వైపులు ఒకేసారి చూడాలి అని అనుకున్నాడు. టక్కని ఐదు వైపులా చూడడానికి ఐదు తలలు వచ్చేసాయి. నేను ఐదు వైపులా కూడా చూస్తున్నాను అని అనుకున్నాడు. అప్పుడు పంచబ్రహ్మ అంటే పంచముఖ బ్రహ్మగా మారిపోయాడు ఆయన. అప్పుడు అతనికి ఏమనిపించింది, ఇంతకీ నాకు ఐదు తలలు ఇట్లా వచ్చేసాయి, ఆ ఏదో ఒక శక్తి ఏదో ఉంది, ఆ శక్తి నా అభీష్టాన్ని నెరవేరుస్తుంది, కాబట్టి నేను వెంటనే ఆ శక్తిని దర్శనం చేసుకోవాలి, ఆ శక్తి ఏంటో నాకు తెలియాలి, ఆ మూల పరాశక్తి ఎవరో నాకు తెలియాలి అని కళ్ళు మూసుకొని ధ్యానము చేయడం ప్రారంభించాడు. ధ్యానము చేస్తూ ఉంటే తపా తపా అని ఒక శబ్దం వినిపిస్తుంది. అంటే తపస్సు చెయ్యు అని ఒక శబ్దం వినిపిస్తుంది. ఆ కాబట్టి తపస్సు అంటే కాయిక, వాచిక, మానసిక, అంటే మనస్సు, శరీరము, మాట, ఈ మూడు ఏకత్ర కలిసి ఉండి చేసేదే తపస్సు. ఆ మూడింటిని ఏకత్ర అనుసంధానపరిచి పద్మాసనంలో కూర్చొని ధ్యానము చేయడం ప్రారంభించాడు. జగన్మాత కోసం ప్రారంభించాడు. ఏ సృష్టితత్వమైతే, ఏ జగన్మాత అయితే, ఏ శక్తి అయితే నన్ను కన్నదో ఆ శక్తి గురించి, ఆ శక్తి దర్శన భాగ్యం నాకు లభించుగాక అని చెప్పి ధ్యానం చేస్తున్నాడు, తపస్సు చేస్తున్నాడు. ఈ లోపల అక్కడికి ఇద్దరు రాక్షసులు వచ్చారు. ఎవరు అంటే మధుకైటభులు అని ఇద్దరు రాక్షసులు. విష్ణుకర్ణ మలోద్భూతౌ, వాళ్ళు శ్రీ మహావిష్ణువు యొక్క చెవిలో ఉండి వచ్చేటువంటి మలము నుండి పుట్టినటువంటి వారు. ఆ ఇద్దరు రాక్షసులకి యుద్ధము చేయాలని కాంక్ష.
యుద్ధకాంక్షతో తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. ఈ సమస్త లోకమంతా తిరుగుతూ ఉన్నారు, మొత్తం నీళ్లే, వాళ్ళకి యుద్ధం చేయడానికి ఎవరు కనపడట్లేదు. అలా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళకి ఈ చంటి పిల్లవాడు, ఇక్కడ తపస్సు చేస్తున్న పిల్లవాడు కనిపించాడు. కనపడగానే వీళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి ఈ పిల్లవాడిని లే యుద్ధం చెయ్యు అని అంటారు. కళ్ళు తెరిచి చూసరికి రెండు భయంకరమైన ఆకారాలు, పెద్ద పెద్ద ఆకారాలు, రాక్షసులు. యుద్ధము చేయమని అంటారేంటి, నేను చాలా చిన్న పిల్లవాడిని, నేనెక్కడ మీతో యుద్ధం చేస్తా, నాకేం తెలీదు అని అలా భయపడిపోయాడు. అలా భయపడిపోయి ఏం చేయాలో తెలియట్లేదు. రా యుద్ధానికి రా అని తొడలు కొడుతున్నారు వాళ్ళు. అప్పుడు అర్థమైంది, నేను ఇప్పుడు యుద్ధం ఎక్కడి నుంచి చెయ్యాలో, నన్ను కాపాడేవాడు ఎవరు అని ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో అప్పుడు రెండు చేతులు ఇలా ఆ పద్మం మీద పెట్టి ఇలా చూసినప్పుడు అనిపించింది అనమాట, ఈ పద్మం ఎందుకో ఊగుతుంది, నేను ఇక్కడి నుంచే పుట్టాను కదా, ఇది ఎక్కడి నుంచి పుట్టింది, నేను ఇక్కడి నుంచి పుడితే దీనికి ఆ మూలాధారం ఎవరో ఉండాలి కదా అని చెప్పి వెంటనే నీళ్లలో దూకి ఆ పద్మము యొక్క తూడు పట్టుకొని లోపలికి వెళ్ళడం ప్రారంభించాడు. ఆ పద్మము యొక్క అంటే స్టెమ్, ఆ స్టెమ్ని పట్టుకొని లోపలికి వెళ్తా ఉన్నాడు. అలా పద్మము యొక్క తూడుని పట్టుకొని లోపలికి వెళితే లోపల నీలి వర్ణములో ఉండేటువంటి శ్రీ మహావిష్ణువు హాయిగా పడుకొని ఉన్నాడు. ఆయన యోగ నిద్రలో ఉన్నాడు. ఆయన యోగమాయ ఆయనని వరించింది, యోగ నిద్రలో ఉన్నాడు. యోగమాయ ఆయనని వరించింది కాబట్టి ఆయన యోగ నిద్రలో ఉండిపోయాడు. పరమాత్ముడు హాయిగా కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాడు. ఆయన యొక్క చెవులో ఉండేటువంటి గులిమి నుంచి పుట్టినటువంటి వారు వీరిద్దరు. వీరిద్దరికీ ఒక వరం ఉంది. ఎక్కడైతే నీరు లేదో అక్కడ వాళ్ళకి మరణం, నీరు ఉన్న చోట వాళ్ళకి మరణం లేదు అని వరం, వాళ్ళు వరం పొందారు వాళ్ళు. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు లేపాలి కాబట్టి ప్రార్థన చేస్తున్నాడు. ఎవరిని? జగన్మాతను ప్రారంభం చేస్తున్నాడు, విష్ణు పరమాత్మను ప్రారంభం చేస్తున్నాడు. ఏ జగన్మాయ యొక్క యోగమాయతోటి యోగం యోగ నిద్రలో పడుకొని ఉన్నావో ఓ జగన్మాత, ఇతని యోగ నిద్రల నుంచి లేపు, నా తండ్రిని యోగ నిద్రలో నుంచి లేపు, నన్ను కాపాడు, ఈ రాక్షసులు ఇద్దరు అతివీర భయంకరులైన ఈ రాక్షసుల నుంచి నన్ను కాపాడు తండ్రి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటే అప్పుడు ఆ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క నవరంధ్రంలో నుంచి ఆ యోగమాయకు సంబంధించిన ఆ తత్వం ఏదైతే ఉందో అది ఆ రసమంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు లేస్తాడు. లేచి ఆ చంటి పిల్లవాడు తండ్రి అని చెప్పి అలా చేతులు నమస్కరిస్తూ ఉంటే సశంఖ చక్రం సకిరీట కుండలం సపీతవస్త్రం సరసీరుహిక్షణం సహార వక్షస్థల కౌస్తుభాశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. అలాంటి మహావిష్ణువుని గూర్చి నమస్కారం చేస్తూ అనగానే ఆ చంటి పిల్లాడిని తన యొక్క పిల్లవాడిని చక్కగా ముద్దాడి ఏమైంది అని చెప్పేసి అంటే, ఇద్దరు రాక్షసులు వచ్చారు, నాతో యుద్ధం చేయమంటున్నారు తండ్రి, నువ్వే నన్ను కాపాడాలి అని అంటే అప్పుడు ఆ మహావిష్ణువు లేచాడు. వెళ్ళి ఆ ఇద్దరు రాక్షసులను చూసి అలా చేతి పట్టుకొని ఆ యుద్ధం చేయాలా మీతోటి, పదండి చేద్దాం, యుద్ధం చేద్దాం. దాదాపు ఐదు వేల సంవత్సరాలు, ఐదు వేల సంవత్సరాలు అంటే మీకు అర్థం తెలుసా? నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల సంవత్సరాలు గడిస్తే ఒక కల్పము. ఆ ఒక కల్పము ఒక కల్పము శ్రీ మహావిష్ణువు అంటే మనకు మనకు సంబంధించి నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల సంవత్సరాలు గడిస్తే ఆ బ్రహ్మకి, ఇప్పుడున్న ఈ బ్రహ్మదేవుడు ఎవరైతే ఉన్నాడో ఆయనకి ఒక పగలు, రెండు కల్పములు కలిపితే ఒక రోజు. ఆ బ్రహ్మదేవునికి సంబంధించిన రోజుల్లో ఐదు సంవత్సరాలు గడిచింది యుద్ధం. అన్ని సంవత్సరాలు ఐదు వేల సంవత్సరాలు యుద్ధం చేశారు. ఎవరు? మధుకైటపులు శ్రీ మహావిష్ణువు. యుద్ధం చేసి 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 ఆఖరికి అలసిపోయారు ముగ్గురు. అలసిపోయేసరికి అలసిపోయాము, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, మేము కూడా రెస్ట్ తీసుకుంటాం, మళ్ళీ వచ్చి యుద్ధం చేద్దాం అనేసరికి ఈ మధుకైటపులు ఇద్దరు హాయిగా రెస్ట్ తీసుకోవడానికి పడుకున్నారు. సమర్థుడు ఎప్పుడు కూడా విశ్రమించడు. సక్సెస్ దొరికేంత వరకు, తాను అనుకున్న లక్ష్యాన్ని సాధించే వరకు సమర్థుడు ఎప్పుడు కూడా విశ్రమించడు. కాబట్టి విష్ణు పరమాత్ముడు సమర్థుడు కాబట్టి నేను ఈ శక్తిని కోల్పోతున్నాను, నాకు ఇంకా శక్తి కావాలి అంటే ఏదో ఒక మహాశక్తి ఉంది, ఆ శక్తిని నేను కొలుస్తాను అని చెప్పి మళ్ళీ ఆ యోగమాయ శక్తిని, యోగమాయా శక్తిని ఆయన మళ్ళీ తపస్సు చేయడం ప్రారంభించాడు. ఆ ధ్యాన వీళ్ళు పడుకుంటే ఈయన తపస్సు చేశాడు. తపస్సు చేసి ఆ యోగమాయని శక్తిని వరించాడు. అప్పుడు యోగమాయా శక్తి వరించింది. అందుకోసమే లలితా సహస్రం చెప్తారు విష్ణుమాయా విలాసిని అని చెప్పి. ఆ యోగమాయ శ్రీ మహావిష్ణువుని వరిస్తుంది. అప్పుడు ఆ యోగమాయ వరించగానే శ్రీ మహావిష్ణువు లేచి చాలా సంతోషంగా ఇక యుద్ధానికి రండి అని అనేసరికి విష్ణు పరమాత్ముడి యొక్క ముఖం చూసేసరికి వీళ్ళకి చాలా సంతోషం కలిగింది. ఒక సమ్మోహనం అన్నమాట. ఆ మధుకైటపులు ఇద్దరు కూడా విష్ణు పరమాత్ముని చూసి, చూడు అతడు యుద్ధం చేసి బాగా అలసిపోయావు, మేము మీకు ఒక వరం ఇస్తున్నాను పో అంటే వీళ్ళే వాళ్ళకు ఒక వరం ఇస్తున్నారు. ఏమని వరం ఇస్తున్నారు అంటే, ఇదిగో ఇక్కడ అన్ని నీళ్లు ఉన్నాయి కదా, నువ్వు మమ్మల్ని చంపడానికి మేమే మీకు వరం ఇస్తున్నా. ఏం వరం ఇస్తున్నా తెలుసా? ఎక్కడైతే నీళ్ళు లేవో అక్కడ మమ్మల్ని చంపు అని ఇద్దరు ఒక్కోళ్ళ మొక్కలకు చూసుకుంటూ నవ్వుకుంటున్నారు. ఎందుకోసం అంటే నీళ్లు లేని ప్రదేశమే లేదు కాబట్టి, నీళ్లు లేని ప్రదేశం ఇతనికి దొరకదు కాబట్టి అలా హేళనగా నీళ్లు లేని ప్రదేశం వెతుక్కో, అక్కడ మమ్మల్ని చంపు అని చెప్పేసి అని హేళనగా వరం ఇస్తారు. వరం ఇచ్చేది అంటే విష్ణుమాయ చూడండి, విష్ణుమాయ వచ్చింది అని అంటే శత్రువు కూడా మనకి అవకాశం ఇచ్చేస్తాడు ఓడిపోవడానికి. అద్భుతమైంది విష్ణుమాయ. ఆ విష్ణుమాయ ఎవరు అంటే అమ్మవారు, జగన్మాత, మూల ప్రకృతి, ఎప్పుడూ నిత్యంగా ఉండేది.
అలాంటి జగన్మాత వరం ఇచ్చేసరికి ఆ వరముతో శ్రీ మహావిష్ణువు చక్కగా నవ్వుతాడనమాట. నవ్వి, ఆహా వరం ఇచ్చేసారుగా, సరే నీళ్లు లేని ప్రదేశం నేను చూపిస్తాను చూడండి అని చెప్పి ఆయన జగన్మాయ యొక్క తత్వముతో శక్తితో తన యొక్క శరీరాన్ని పెంచడం ప్రారంభించాడు. అప్పటికే వాళ్ళు దాదాపు పదమూడు వందల కిలోమీటర్ల పొడవు ఎత్తున్నారు. వాళ్ళు పదమూడు వందల కిలోమీటర్ల ఎత్తులో ఉన్నారు. అంత మహాకాయులు. శ్రీ మహావిష్ణువుల వారు పదమూడు లక్షల కిలోమీటర్ల ఎత్తు పెరిగేశారు. అప్పుడు వీళ్ళు ఇంత చిన్నగా అయిపోయారు. మనము చీమల్ని ఎలా నలిపేస్తామో, ఇప్పుడు చిన్నప్పుడు మనకి ఆట ఆడుకుంటున్నాం ఏదో చేస్తూ చీమల్ని నలిపేస్తాం, చీమ కుట్టింది అని అంటే నలిపేస్తాం కదా, అలా రెండు చీమల్లాగా అయిపోయారు మధుకైటభులు. చక్కగా ఆసనం వేసుకొని కూర్చొని స్థిరాసనం వేసుకున్నారు. అప్పుడు ఆ ఇద్దరిని మధుకైటభులు ఇద్దరిని కూడా చిటికన వెళ్తా ఇలా వేళ్ళతో తీసుకొని తొడ మీద వేసి చీమల్ని నలిపినట్టుగా నలిపేశాడు మధుకైటభుల్ని. ఇలా మధుకైటభుల యొక్క సంహారం జరిగిపోయింది. సంహారం జరగగానే అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేస్తాడు. బ్రహ్మస్థుతి ఉంటుంది. ఆ బ్రహ్మస్థుతి చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రీమద్ భాగవతంలో కూడా శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క విషయంలో కూడా బ్రహ్మస్థుతి వస్తుంది. మా గురువుల వారు శ్రీ సత్యాత్మతీర్థ శ్రీపాదుల వారు తాము ఆశ్రమం స్వీకరించిన మొదట్లో చాలామంది కొంతమంది పండితులు చిన్నపిల్లవాడినకి ఎంత ఏం జ్ఞానం ఉంది అని కొంతమంది విమర్శిస్తూ ఉంటే వాళ్ళ విమర్శల్ని అన్నిటిని కూడా తిప్పి కొట్టడానికి వాళ్ళు నలభై ఎనిమిది రోజులు శ్రీమద్ భాగవత ప్రవచనం చేశారు. అయితే ఆ శ్రీమద్ భాగవత ప్రవచనం యొక్క వైశిష్టం ఏంటంటే, ఈ బ్రహ్మదేవుల వారు స్తుతించినటువంటి ఒకే ఒక్క శ్లోకాన్ని తీసుకొని శ్రీమద్ భాగవతంలో ఉండేటువంటి యొక్క ప్రతి ఒక్క వృత్తాంతానికి ఆ శ్లోకముతో వ్యాఖ్యానాన్ని అనుసంధానపరచడం జరిగింది. అంటే దాదాపు నలభై ఎనిమిది రకాల అర్థాలు చెప్పారు ఒకే శ్లోకానికి. ఆ నలభై ఎనిమిది రకాల కథా వృత్తాంతాలన్నింటినీ కూడా ఒకే దానికి అనుసంధానింపజేశారు మా పూజ్య గురువులు. అంత మహాశక్తి సంపన్నులు, సాక్షాత్తు ఆ సరస్వతీదేవి యొక్క కృపాకటాక్షం కలిగినటువంటి జ్ఞానసాగరము మా గురువుల వారు. వారి అనుగ్రహం వల్లనే నేను ఇంత ఏదైనా సరే పురాణ కథలు చెప్పగలుగుతున్నాను తప్ప లేకపోతే గురువు అనుగ్రహం లేకపోతే ఏది సిద్ధించదు. బ్రహ్మదేవుడు స్తుతించిన శ్లోకం చెప్తాను, చాలా అద్భుతమైన శ్లోకం. ఇది రాసుకొని ఎవరైనా అనుష్ఠానం చేయండి. ఈ శ్లోకాన్ని ఎవరైతే కనుక పదకొండు వేల మార్లు ఎవరైతే ఈ శ్లోకాన్ని జపం చేస్తారో వారికి విష్ణు అనుగ్రహం ఈజీగా కలుగుతుంది. ఆ శ్లోకం చెప్తాను వినండి. విశ్వస్య స్థితిలయోద్భవ హేతురాద్యః యోగేశ్వరైరపి దురత్యయ యోగ మార్గః క్షేమం విదాస్యతి సనో భగవాన్ త్రధీశః త్రాతాస్మదీయ విమృతేన కియాని హార్తః త్రాతాస్మదీయ విమృశేన కియాని హార్తః. నేను మళ్ళీ చెప్తాను శ్లోకాన్ని, చక్కగా ఇది రికార్డ్ చేసుకోండి. మీ మొబైల్ స్క్రీన్ రికార్డ్ ఉంటే స్క్రీన్ రికార్డ్ ఆన్ చేసుకొని ఈ శ్లోకం రికార్డ్ చేసుకోండి. విశ్వస్య యస్థితిలయోద్భవ హేతురాద్యః యోగేశ్వరైరపి దురత్యయ యోగ మార్గః క్షేమం విధాస్యతి సనో భగవాన్ త్ర్యధీశః త్రాతాస్మదీయ విమృశేన కియాని ఆర్తః. ఈ శ్లోకాన్ని రాసుకోండి. పదకొండు వేల మార్లు ఈ శ్లోకాన్ని జపం చేయండి, విష్ణు అనుగ్రహం కలుగుతుంది. ఇలా శ్రీ మహావిష్ణువుల వారు ఆ యొక్క బ్రహ్మదేవుల వారు ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఇంకేం మాట్లాడుకుందాము, ఏం జరిగింది, ఎలా ఉంది అని విష్ణు పరమాత్మ వారు మాట్లాడడానికి వెళ్ళే సమయానికి ఒక అద్భుతమైన విమానం వస్తుంది. హంసలు తోలుతున్న ఒక మంచి పుష్పక విమానం. అందులోపల సరస్సులు ఉంటాయి, ఉద్యానవనాలు ఉన్నాయి. ఆ విమానం వచ్చేసరికి ఆ విమానంలో వీళ్ళు ఎక్కి కూర్చున్నారు. అందులోపల ఉద్యానవనాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. శ్రీ మహావిష్ణువుల వారు బ్రహ్మదేవుల వారు వెళ్ళి ఆ దాంట్లో కూర్చున్నారు చక్కగా. అది వెళుతా ఉంది. ఎక్కడికి వెళుతుందో వీళ్ళిద్దరికీ తెలియదు. వెళుతూ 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 ఉండగా మధ్యలో ఒక పర్వతం వచ్చింది. అబ్బా, నీళ్లు లేని ప్రదేశం కూడా ఉందా అని చూస్తారు, ఒక పర్వతం ఉంది. ఆ పర్వతం పైన ఒక చంటి పిల్లవాడు, తెల్లగా ఉన్నాడు పిల్లవాడు. ఆ చంటి పిల్లవాడు దీని లోపలికి ఎక్కాడు. ఎవరు తెలుసా ఆయన? శివుల వారు, ఈశ్వరుడు ఆ యొక్క దాంట్లోకి ఎక్కాడు. ఇప్పుడు బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు త్రిమూర్తులు ఒక విమానంలో ఉన్నారు. ఈ విమానము ఎగురుకుంటూ వెళుతుంది. ఎక్కడికి వెళుతుందో వీళ్ళకి తెలియదు. ఈ విమానము వెళ్ళేదే మణిద్వీపానికి. డ్రోన్ వ్యూలో అంటే పైనుంచి శాటిలైట్ వ్యూలో మణిద్వీపం ఎలా ఉంది అనేది మీకు వచ్చేటువంటి ఎపిసోడ్లో నేను చెప్తాను. ఈ భాగంలో మనం ఇక్కడి వరకు ఈ కథ తెలుసుకుందాము. అయితే ఇప్పుడు మీకు కొన్ని ప్రశ్నలు ఉంటాయి. ఈ ప్రశ్నలకి మీరు కామెంట్స్లో సమాధానం పెట్టండి. శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేసినటువంటి యొక్క రాక్షసుల యొక్క పేరు ఏమిటి? వీళ్ళు ఎక్కడి నుంచి పుట్టారు? సర్వే సుజనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.